హాయ్ అండి, welcome to my channel me Bhavyaangel2013. ఈరోజు మన ఛానల్లో రాగి సంగటి మటన్ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే మటన్ కర్రీ రెసిపీ అంటే చాలామందికి ఇష్టం. దీంట్లో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ను నూరి వేస్తాను మిక్సీలో, చాలా బాగుండిద్ది. ఆ సీక్రెట్ ఏందో మీరు ఛానల్ మొత్తం చూస్తేనే తెలుస్తుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇలా చేశారంటే పిల్లలు కూడా, మటన్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా మటన్ కర్రీ అయితే తింటారు. మీలో ఎంతమందికి రాగి సంగటి మటన్ కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నిజంగా చాలా టేస్టీగా, చికెన్ కంటే టేస్టీగా అయితే వస్తుంది. నిజంగా పిల్లలు ఇది చికెన్ అంటేనే నమ్మేస్తారు, అంత బాగొస్తుంది. మటన్ స్మెల్ కూడా రాదండి. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తాను, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ముందుగా నేను మటన్ శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక గ్లాసు స్టోర్ బియ్యం అయితే నానపెట్టుకొని సంగటికి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో చెక్క మొగ్గ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆలోపు కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకొని వేసుకున్నాక ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే విధంగా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటిదా అని అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి వీడియోలో. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఎండు కొబ్బరి, 4-5 కాజు, లవంగాలు, చెక్క, 2 యాలుకలు, కొంచెం టమోటా, ఒక బిర్యానీ ఆకు మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మటన్ అయితే మొత్తం ఇలా కలిసిపోయి కొంచెం మగ్గినట్టు అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకోవాలి. మీరు లేతది అయితే మటను ఒక 5-6 విజిల్స్కి అయితే మీకు ఉడికిపోతుంది. అలాగే లేదు అని అనుకుంటే కొంచెం ముదిరింది అయితే మాత్రం ఒక 8-9 విజిల్స్ వస్తే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగానే పేస్ట్ చేసుకున్న ఈ మసాలా ప్యూరీ మొత్తము ఒకసారి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత గ్రేవీతో చాలా బాగుంది కదా. దీంట్లోకి ఇంకొంచెం మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మటన్ కొంచెం సాఫ్ట్గా ఉడకాలి కదా, టైం పడుతుంది. ఇప్పుడు మంచిగా అయితే మూత పెట్టుకొని విజిల్స్ అయితే తెచ్చుకోండి. మీ మటన్ని తత్వాన్ని బట్టి మీరు విజిల్ని అయితే తెచ్చుకోండి. నేనైతే ఒక 6 విజిల్స్ అయితే వచ్చినవి.
ఇప్పుడైతే విజిల్ అయితే తీసాను. చూడండి, మంచి గ్రేవీతో మటన్ అసలుకి చూస్తూనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా మీకు కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం మటన్ మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. సో చూడండి, మటను గ్రేవీ జ్యూసీగా, మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయితే అయింది. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం రాగి సంగటిని ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగా మనం శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి మనం 8 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్న వాటిని అన్నిటినీ మనం ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుందాము. దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనం రైస్ ఎంత మెత్తగా మనకి ఉడికిద్దో అప్పుడు సంగటి చాలా బాగొస్తుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ అన్నం చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. నిజంగా నాకైతే సంగటి చేయడం అస్సలకి చేత కాదు, కానీ నేను ఈ మధ్య బాగా చేస్తున్నానని అయితే పేరైతే వచ్చింది. ఇలా చేయండి మీరు కూడా, రాని వాళ్ళు కూడా ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మీరు కలుపుకోండి. ఆ తర్వాత ఒక కప్పు, ఒక గ్లాసు మనం తీసుకున్నాము అంటే దానికి ఒక నాలుగింతల వరకు రాగి పిండి అయితే తీసుకోండి. అంటే ఒక కప్పు వరకు తీసుకోండి. 200 గ్రామ్స్ వరకు అయితే మీకు పడుతుంది ఒక గ్లాసు బియ్యానికి అయితే. ఇలా వేసుకొని మూత పెట్టుకుంటూ అదంతా మనం రైస్లోకి కలిసిపోయేటట్టు మనం ఉడికించుకోవాలి. రాగి సంగటికి పిండి ఉడికితే మనకి కడుపులో నొప్పి రాకుండా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా అది ఎంత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోండి. మీ దగ్గర తెడ్డుగట్టు ఉంటే తెడ్డుగట్టుతో అయినా మీరు ఎనుపుకోవచ్చు, లేదు అంటే ఇలా గరిటెతో అయినా ఒకే లెవెల్లో మనం సాఫ్ట్గా మొత్తం మెదుపుకోవచ్చు. గరిటెతో అయినా సరే మీకు చాలా బాగా వస్తుంది. నేను ఎక్కువ ఇలా గరిటెతోనే చేస్తాను. మీరు కాదు అనుకుంటే తెడ్డుగట్టు ఉంటే దాంతో అయినా మీరు మొత్తం ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీ అయిన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది కదా. మన ఆంధ్ర స్పెషల్ రాగి సంగటి మటన్ కర్రీ చాలా బాగుంది. ఇలా వాటర్తో తడుపుతూ ఉంటే మనకి చేతికి హీట్ అనేది రాదు, చాలా బాగుండిద్ది. మీలో ఎంతమందికి రాగి సంగటి మటన్ గ్రేవీ కర్రీ అంటే ఇష్టం, మటన్ గ్రేవీ కర్రీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఫేవరెట్ డిష్ అని అయితే చెప్పకుండా కొంచెం స్మెల్ మిస్టేక్ అయితే మాట్లాడుంటే క్షమించండి. చాలా బాగుండిద్ది టేస్ట్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏ రెసిపీస్ కావాలో కూడా నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.